హలో అండి, మన గ్రామీ న్యాచురల్స్లో ఈ SINGLE POLISH RICE అనేది చాలా ప్రత్యేకత అని నేను చాలా వీడియోస్లో చాలాసార్లు చెప్పానండి. అలాగే మనం మంత్లీ ఫార్టీ టన్స్ మిల్లింగ్ చేపించి మన కస్టమర్లందరూ కూడా ఇవ్వడం జరుగుతుందండి. అలాగే మీరు కొత్తగా ఎవరైనా ఈ వీడియో చూసినట్లయితే మీరు కూడా ఈ SINGLE POLISH RICEని ఖచ్చితంగా వాడాలండి. ఎందుకు వాడాలంటే మనం మన రోజు మన పిల్లలకి వైట్ రైస్నే ఆహారంగా ఇస్తున్నాం. దానివల్ల వాళ్ళు ఖచ్చితంగా ఎటువంటి పోషకాహార విలువలు దాంట్లో మన వైట్ రైస్లో లేవు కాబట్టి వాళ్ళ బాడీ కావాల్సిన పోషక విలువలు అనేది ఖచ్చితంగా అందట్లేదండి. దానికోసమే ఇప్పుడు ఈ మధ్యలో పిల్లలందరూ కూడా చాలా అనారోగ్య బారిన పడడం జరుగుతుంది. కాబట్టి మీరు ఈ SINGLE POLISH RICE gramee naturalsలో one year old rice మనం మిల్లింగ్ చేపిస్తున్నామండి. మీరు ఖచ్చితంగా ఈ రైస్ని టెన్ డేస్ వాడితే లైఫ్లో వైట్ రైస్ అనేది మీరు కానీ మీ పిల్లలు కానీ ఇష్టపడరు. ఎందుకంటే అంత టేస్ట్ అనేది కూడా దాంట్లో ఉంది. మీరు ఒకసారి ఖచ్చితంగా మన గ్రామీ న్యాచురల్స్లో లూజ్లో వన్ ఆర్ టూ కేజీ అయినా మన స్టోర్కి వెళ్ళి మీరు ట్రై చేయొచ్చు. తర్వాత మీరు సింగిల్ బ్యాగ్ కూడా తీసుకున్నా మీకు ఫ్రీగా డెలివరీ చేస్తాం. దీంతో పాటుగా అసలు పన్నెండు రకాల నూనెలు అండి మనం కేవలం చెక్క గానుగలను తయారు చేసి ఇవ్వడం జరుగుతుంది. అది కూడా మీ కళ్ళ ముందు తయారు చేసి ఇవ్వడం మన చాలా ప్రత్యేకత అని చెప్పొచ్చు. అలాగే దీంతో పాటుగా రోకలు దంచి కారం, పసుపు, అలాగే ధనియాల పొడి, అన్ని రకాల పొడులు కూడా మనం రోకలు దంచి తయారు చేస్తున్నామండి. అలాగే పిండ్లన్నీ కూడా కేవలం రాళ్ళతోటి రుబ్బి మరీ తయారు చేస్తున్నాం. ఇవన్నీ ఎందుకంటే మనకి దాంట్లో ఉన్న పోషక విలువ అనేది పాడవకుండా మన గ్రామీ న్యాచురల్స్లో ఈ పురాతన పద్ధతిలో మనకి ఇవన్నీ కూడా చేయడం వల్ల మన అందరూ కూడా ఆరోగ్యంగా ఉన్నారని నమ్మి మనం గ్రామీ న్యాచురల్స్లో ఎంతో కష్టపడి ఇవన్నీ కూడా తయారు చేస్తున్నారు. ఇవన్నీ కూడా ఒకే యూనిట్లో ఒకే ప్రాసెస్ జరుగుతుంది కాబట్టి మీరు లైవ్లో వచ్చి తీసుకోండి, లేదంటే మీకు స్క్రీన్ మీద నెంబర్ కాంటాక్ట్ చేసి ఫ్రీగా డెలివరీ కూడా తీసుకోండి. Thank you very much.